Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆకాశమే హద్దుగా అన్ని రంగాల్లో శరవేగంతో దూసుకుపోతున్న మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఓర్పుతో నేర్పుతో తనకు తానే సాటి స్త్రీ. భూదేవి అంత సహనం, రుద్రమదేవి అంత పరాక్రమం, సీతాదేవి అంత సౌశీల్యం ఉన్న నేటి మేటి స్త్రీలు ఎందరో ఉన్నారు. భూమి లేని చోట ఆకాశం ఉంటుందా? ఆకాశం లేకపోతే చుక్కలు ఉంటాయా? సృష్టికి ప్రతి సృష్టి అమ్మ. ఓర్పుకి మారుపేరు, నేర్పుకి మారుపేరు స్త్రీ. మనస్సుకి మమతల పందిళ్ళు వేసి, సమత చమురు పోసి ఆకాశాన దీపాలు వెలిగించేది మహిళ. తల్లిగా, చెల్లిగా, అపురూప లావణ్యగా, బాధ్యతలను నెరిగి బందీగా, బాధని గొంతు దాటనివ్వని గరళకంఠుడికి ప్రతీక ఒక స్త్రీ. సహనానికి సవాలుగా నిలిచేది మహిళ. ఏదైనా పరిస్థితి తనకి పామై కాటేస్తే, ఓపికకి పాతర పడితే అగ్నిని కురిపిస్తుంది మహిళ. రుద్రవీణ భద్రకాళిలా మోగిస్తుంది, కదం తొక్కుతుంది, కత్తి దూస్తుంది. అలాంటి మహిళలు ఎందరో ఉన్నారు. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలను మనం పూజించాల్సిన అవసరం లేదు, మనం వారిని గౌరవిస్తే చాలు. ఆడపిల్ల అంటేనే భయపడిపోతూ ఉంటారు. అలాంటి ఆడపిల్ల అంటే మరో అమ్మ. మీరు ఒక ఆడపిల్లను చంపితే ఎన్నో బంధాలను చంపినట్లే. అందుకే ఇంటికి ఆడపిల్ల అందం అంటారు. కరుణకు, అనురాగమునకు మాత్రమే కాదు, శక్తికి, ధైర్యానికి కూడా మహిళ ప్రతీకే. ఓర్పుతో నేర్పుతో తనకు తానే సాటి స్త్రీ. భూదేవి అంత సహనం, రుద్రమదేవి అంత పరాక్రమం, సీతాదేవి అంత సౌశీల్యం ఉన్న నేటి మేటి స్త్రీలు ఎందరో ఉన్నారు. మహిళలకు సహనం హిమాలయాలంత ఎత్తు ఉంటుంది. మహిళ ఆత్మరక్షణ సామర్థ్యం ఆమె కుటుంబమే ఆమెకు ఇవ్వాల్సిన బహుమతి. మహిళలు ఇంక ఏమీ బహుమతులు కోరుకోరు. వారికి కావలసిన సామర్థ్యము అందజేస్తే చాలు, వారు ఎన్నో రంగాల్లో దూసుకు వెళ్తూ ఉంటారు. అంతేకాదు, రామాయణ మహాభారతాల్లో కూడా చూడండి, ఒక స్త్రీ వచ్చినందుకు కురుక్షేత్ర జరిగింది. ఒక స్త్రీ శోకం లంకను దహించి వేసింది. స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. అమ్మలా అమృతం కురిపించగలదు. తలుచుకుంటే తలరాతను కూడా మార్చగలదు. అంత సామర్థ్యం ఉంటుంది స్త్రీలకి. కంటికి కనిపించే కొన్ని వందల మధురమైన ప్రేమ భావాలకు, కొన్ని వేల తీయని అనురాగ భావోద్వేగాలకు అందమైన సంగ్రహ రూపమే స్త్రీ. అలాంటి స్త్రీ మాతృమూర్తులు ఎందరో ఉన్నారు. మనం వారందరినీ ఆదర్శంగా తీసుకుని వారి బాటలో నిలవాలి. అందుకే అందరికీ మరలా చెప్తున్నాను, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.